ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు కవర్ చేసే నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఒక రిలేషన్షిప్ గురించి. సో ఇద్దరు ఒక ఆబ్వియస్లీ ఒక మ్యాన్ అండ్ ఒక ఉమెన్, ఇద్దరు ఇండియన్సే. ఇద్దరు కలిసి ఆబ్వియస్లీ ఒక రిలేషన్షిప్లో ఉన్నారు, మ్యారేజ్ అవ్వలేదండి. వీళ్ళిద్దరి వీసా స్టేటస్ వచ్చేసి ఒక అమ్మాయి ఏమో H1Bలో ఉన్నది, అబ్బాయి ఏమో గ్రీన్ కార్డ్ హోల్డర్. ఓకే, ఇది వీళ్ళ స్టేటస్. సో వీళ్ళిద్దరు కలిసి ఇప్పుడు ప్రస్తుతానికి సెకండ్ మ్యారేజ్లో ఉన్నారంట. ఇద్దరికి కూడా ప్రీవియస్గా డివోర్స్ అయిపోయింది. ఇద్దరు కలిసి నెక్స్ట్ మ్యారేజ్లోకి ఎంటర్ అవ్వాలని ఇద్దరిని ఒకరినొకళ్ళు ఒక రిలేషన్షిప్లో ఉన్నారు, అర్థం చేసుకుందామని. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే సెకండ్ మ్యారేజ్ అనేది ఇరు పక్షాలకి రెడ్ ఫ్లాగే. ఓకే, అది కొన్ని విషయాల్లో రైట్ కావచ్చు, కొన్ని విషయాల్లో రాంగ్ అవ్వచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇరు పక్షాలకి గురించి చెప్తున్నాను. ఓకే, అమ్మాయి అనే కాదు, అబ్బాయి అనే కాదు. ఎందుకంటే ఫస్ట్ సిచ్యువేషన్ అసలు ఏమైంది, వాళ్ళకి ఇన్కంపాటబిలిటీస్ ఏమున్నాయి, ఆ అదే ఇష్యూస్ మళ్ళీ అరైజ్ అవుతాయి ఈ న్యూ మ్యారేజ్లో అనేది కూడా గమనించుకోవాలి. ఓకేనా? సరే, అది పక్కన పెడితే ఈ టాపిక్లోకి వస్తే ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ అమ్మాయికి జీతం ఎక్కువ, ఆ అబ్బాయికి జీతం తక్కువ. ఓకేనా? సో ఆ అబ్బాయి ఏమంటున్నాడంటే మ్యారేజ్ అయిపోయాక మొత్తం ఫైనాన్సెస్, ఆ అమ్మాయి దగ్గర ఉన్న డబ్బులు అన్నీ సేవింగ్స్ ఎంత ఉన్నాయో అంత, ఈ అబ్బాయి దగ్గర ఎంత ఉన్నాయో అంత, అన్నీ కలిపేద్దాం, ఒకటే బ్యాంక్ అకౌంట్లో వేసేసుకుందాం అని చెప్తున్నాడంట. ఓకే, సో దీనివల్ల రిస్క్స్ ఏమున్నాయి, ఇది చెయ్యొచ్చా చేయకూడదా అని ఈ అమ్మాయి అడుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ విషయంలో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రీనప్చల్ అనేది అమెరికాలో ఒకటి ఉన్నది. ఓకే, ఈ అమ్మాయి ప్రీనప్చల్ గురించి కూడా మాట్లాడింది ఇక్కడ ఈమెయిల్లో. ఏమని, మా లాయర్ ఆల్రెడీ ప్రీనప్చల్ గురించి కూడా చెప్పాడు, నేను ప్రీనప్చల్ గురించి కూడా ఈ అబ్బాయికి మాట్లాడడం జరిగింది, ఈ అబ్బాయి ఏమో దానికి ఒప్పుకోవట్లేదు. సో మరి ఇది ఈ అబ్బాయి చెప్పినట్టు నేను వినాలా ఇప్పుడు అని అడుగుతుంది అనమాట. సో ఇక్కడ గమనించుకోవాల్సింది రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయండి. ఏంటంటే నంబర్ 1, ప్రీనప్చల్కి ఒప్పుకోవట్లేదంటే ఆ అబ్బాయికి మైండ్ సెట్ ఆటోమేటిక్గా నీ డబ్బుల మీద ఉన్నది. ఎందుకంటే ప్రీనప్చల్ వచ్చేసరికి డబ్బులు కలిపే ఇది ఉన్నదండి. నువ్వు ఎంత తీసుకొస్తావో మ్యారేజ్కి నీ ఆస్తి నీ దగ్గరే ఉంటుంది. ఓకే, మీ ఇద్దరు కలిసి సంపాదించుకున్నది మాత్రమే మీరు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు డివోర్స్ అయినప్పుడు. ఒకవేళ అది చేయకుండా, ప్రీనప్చల్ చేయకుండా మీరు మ్యారేజ్ చేసుకున్నట్లయితే నీ డబ్బులైనా ఆ అబ్బాయి డబ్బులైనా కలిపేస్తారు. కాబట్టి ఒకవేళ డివోర్స్ అయితే ఇరు పక్షాలకి సగం సగం వస్తాయండి.
ఓకేనా? సో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అమ్మాయి దగ్గర $200,000 ఉన్నదనుకుందాం, అబ్బాయి దగ్గర ఓన్లీ 100,000 ఉందనుకుందాం. ఓకేనా? ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటారు, టోటల్ 300,000 అయింది. తర్వాత ఈ మ్యారేజ్ నాకు ఇష్టం లేదు, డివోర్స్ తీసుకుందాం అనుకుంటారు. డివోర్స్ తీసుకుంటే ఏమైంది? అమ్మాయికి 200,000 సేవింగ్స్ పోయి చెరుసగం పంచుకున్నప్పుడు ఓన్లీ 150నే వస్తాయండి. ఓకేనా? మళ్ళీ ఆ అబ్బాయికి ఏమవుతుంది? 100 ఉంది ఫస్ట్లో, కానీ ఇప్పుడు ఏమైంది? 150 వస్తున్నాయి. సో ఎవరు లాభ పొందారు, ఎవరు నష్టపోయారు? అబ్బాయి లాభంలో ఉన్నాడు, అమ్మాయి నష్టంలో ఉంది. సో ఈ రిస్క్ ఒకటి ఉంటుందండి. ఇది నేను సింపుల్గా అంతవరకే చెప్పాను. ఇంకా ఫర్దర్గా చూస్తే ఇది ఆస్తి విషయంలో ఎంత ఉన్నదో మనకు తెలియదు కదా. ఇంకా అమ్మాయి దగ్గర ఇంకెంత ఆస్తులు ఉన్నాయో, ఆ ప్రాపర్టీస్ ఉన్నాయో, ఇవన్నిటి మీద కూడా వాల్యుయేషన్ ఉంటుంది. ఓకే, అవన్నీ కూడా కలుపుకుంటే ఇంకా అమౌంట్ ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఆల్రైట్, సో ఇది రిస్క్ అండి. ఓకేనా? ఇంక్లూడింగ్ రిటైర్మెంట్ ప్లాన్లు ఎంత ఉన్నాయో డబ్బులు తెలియదు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి సిచ్యువేషన్స్లో కొంచెం జాగ్రత్తగా మూవ్ అవ్వండి. నేను చెప్పే సజెషన్ ఏంటంటే, ఒకవేళ మీరు ఆల్రెడీ డివోర్స్లు అయిపోయి మళ్ళీ రెండోసారి వెడ్డింగ్ చేసుకుంటున్నప్పుడు కొంచెం ముందు జాగ్రత్త చర్యగా ఇలాంటి సిచ్యువేషన్స్లో ప్రీనప్చల్ కంపల్సరీ యాక్సెప్ట్ చేయండి. ఈ అమ్మాయి ఎప్పుడైతే ప్రీనప్చల్ గురించి అబ్బాయితో చెప్పిందో, అబ్బాయి దానికి నచ్చలేదు అని చెప్తున్నాడో, ఆల్రెడీ అక్కడ రెడ్ ఫ్లాగ్ కనిపిస్తుంది నాకు. ఓకే, సో మీరు కూడా ఏం తగ్గవద్దు. నేను కంపల్సరీ నాకు ప్రీనప్చల్ కావాలి అని ఖచ్చితంగా కూర్చోండి. ఎందుకంటే వాళ్ళు కాకపోతే ఇంకెవరైనా దొరుకుతారు మీకు. అంతేగాని మీరు ఆ రిస్క్ తీసుకొని వెళ్ళడం అనేది రైట్ అనిపించట్లేదు నాకు. ఎందుకంటే ఇట్లాంటి సిచ్యువేషన్స్ నేను చాలామందిని చూశాను. ఫస్ట్లో ఓకే అనుకుంటారు, వెళ్తారు, తర్వాత ఏమవుతుందంటే కంపాటబుల్ లేదని చెప్పేసి డివోర్స్లు అవుతున్నాయి మళ్ళీ. ఆ తర్వాత అమ్మాయికి ఫర్దర్ లాస్ ఈ సిచ్యువేషన్లో అయితే, ఇట్లాంటి సిచ్యువేషన్లో. సో ఇలాంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకొక ఇంపార్టెంట్ గమనిక ఇక్కడ ఏంటంటే, ఇదైతే నాకు బాగా తెలిసిన వాళ్ళ విషయంలో జరిగింది. ఇలా మ్యారేజ్ అయినాక మీకు ఆ అమ్మాయికి గ్రీన్ కార్డు రావడానికి టైం పడుతుందండి. ఇమీడియట్గా రాదు, టైం పడుతుంది. 2 to 3 years కూడా అవ్వచ్చు. ఓకే, ఒక్కొక్కసారి 4 years కూడా అవ్వచ్చు. ఓకే, ఈ టైంలో ఈ 4 yearsలో మీకు మ్యారేజ్ కంపాటబిలిటీ అవ్వదు. ఆ అబ్బాయికి నీకు గొడవలు అవుతాయి. ఆ అబ్బాయి ఏం చేస్తాడు, నీకు డివోర్స్ ఇవ్వడమే కాకుండా నీ డివోర్స్, నీ వీసాని క్యాన్సిల్ చేస్తాడు. ఓకే, నీ డివోర్స్ ఇచ్చేసి నీ వీసాని కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉన్నది. అంటే నీకు గ్రీన్ కార్డు రాకుండా చేసేస్తాడు. అప్పుడు నీకు గ్రీన్ కార్డు రాదు, ఉన్న డబ్బులు పోయినాయి, లాభం పొందింది ఎవరు? ఆ అబ్బాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కంపల్సరీ సెకండ్ మ్యారేజ్ అంటే కంపల్సరీ ప్రీనప్చల్ ఉండాలి. ఇంక్లూడింగ్ సింగిల్ ఉన్న కూడా ప్రీనప్చల్ పెట్టుకోండి. ఎస్పెషలీ మీకు H-1B visa మీద ఉంటే, స్టూడెంట్ వీసా మీద ఉంటే, ఓకే, మీ ఆస్తి కనుక అబ్బాయి కంటే ఎక్కువ ఉంటే, అబ్బాయి కంటే మీ ఆస్తి తక్కువ ఉంటే పర్లేదండి, ఓకే, ఎందుకంటే మీకే లాభం వచ్చింది. కానీ మీ ఆస్తి అబ్బాయి కంటే ఎక్కువ ఉండి అబ్బాయి విషయంలో తక్కువ ఉంటే, ఆర్ వైస్ వర్స, ఒకవేళ అబ్బాయి అమ్మాయి, అమ్మాయి అమెరికాలో ఉండి అమ్మాయికి గ్రీన్ కార్డు ఉంటే, ఏదైతే ఏమైంది, గ్రీన్ కార్డ్ హోల్డర్కి ఆస్తి తక్కువ ఉండి మీకు ఎక్కువ ఉందనుకోండి, కంపల్సరీ ప్రీనప్చల్ పెట్టుకోండి. ఒకవేళ రివర్స్లో, ఓకే, గ్రీన్ కార్డు ఉన్న అబ్బాయికి ఆస్తి ఎక్కువ ఉండి మీకు ఆస్తి తక్కువ ఉందనుకోండి, పర్లేదు, ఎందుకంటే మీరే లాభ పొందుతారు ఒకవేళ డివోర్స్ అయితే. ఓకేనా? సో ఇది కూడా గమనించుకోండి. కానీ నా సజెషన్ అయితే కంపల్సరీ prenuptial agreement చేసుకోండి ఇలాంటి పరిస్థితుల్లో. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇట్లాంటి వీడియోస్ మరిన్ని పెడుతూ ఉంటాను. ఇట్లాంటి క్వశ్చన్స్ వస్తున్నప్పుడు నేను దానికి ఆన్సర్స్ చెప్తూ ఉంటాను. దీన్ని బట్టి మీరు కూడా వేరే వాళ్ళకి ఐడియాస్ ఇవ్వచ్చు, సజెషన్స్ ఇవ్వచ్చు. మీ ఫ్యామిలీలో ఇట్లాంటి పరిస్థితులు ఉంటే మీరు దానికి ఎట్లా చేయాలని ఆలోచించుకోవచ్చు. ఓకే, కొన్ని ఐడియాస్ అంటూ వస్తాయి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా ఇట్లాంటి పరిస్థితులు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్స్ కూడా పెట్టండి. సరే friends, thank you very much for watching my video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.